Good morning all of you. Welcome to Anjan T V one News. ఘనంగా పదవీ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అగళి మండల కేంద్రం నందు నివాసమైన సిరికల్చర్ ఏడి గోవిందప్ప పదవీ విరమణ కార్యక్రమము మడకశిర పట్టణం నందు ఏడీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, వివిధ కార్యాలయాల అధికారులు మరియు నాయకులు, అభిమానులు తన వృత్తి పట్ల ప్రజలకు చేసిన సేవలను గుర్తుకు చేసుకుంటూ ఇటీవల రాష్ట్ర స్థాయిలో ఉత్తమ సిరికల్చర్ రైతుగా కేంద్ర ప్రభుత్వ మంత్రులచే సన్మాన ప్రశంసలు పొందిన విషయం గురించి తెలియజేస్తూ తమ కుటుంబ సభ్యులతో జీవితకాలము ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా ఉండాలని తెలుపుతూ పూలమాలలు వేసి శాలువతో ఘనంగా సన్మానించారు.
తొంభై ఒకటి ఇరవై ఏడు ఫిబ్రవరి నైన్టీన్ నైన్టీ వన్లో ఎల్ఆర్సీ ఏరియాలో ఎంట్రీ అయినాను. రెండు వేల ఇరవై నాలుగులో ఎఫ్ఆర్సీడ్ ఏరియాలో ఎగ్జిట్ అవుతా ఉన్నా. రెండు సేమ్ యాడ వేరే చోట వేస్తారేమో అనుకుంటే వేయలే, సీడ్ ఏరియాకి మాత్రమే తీసుకొచ్చేసి ఇక్కడ వేసేస్తున్నారు. సో తొంభై ఒకటిలో నేను అక్కడ చేరితే అక్కడ రామ్ గోపాల్ రెడ్డి సార్ అనేటువంటి ఇన్స్పెక్టర్ ఉన్నారు, చాలా మంచి వ్యక్తి అన్నమాట. ఆ సార్ పోయిన తర్వాత రత్నం సార్ వచ్చినారు. రత్నం సార్ దగ్గర పదేళ్ళు కలిసిమెలిసి పనిచేసినాము. ఏమైనా ఎక్కువ తక్కువ రైతుల దగ్గర జరిగినా కూడా సార్ సలహాలు అడిగేవాడు, నేను చెప్పేవాడిని. ఎక్కువగా సార్ చూసుకునేవాడు అని నేను ఆ విధంగా పదేళ్ళు సార్తో గడిపినాను. ఆ తర్వాత రత్నం సార్ తర్వాత మన ఈ సార్ వచ్చినారు, ఎవరంటే మన నంజుండప్ప సార్ వచ్చినారు. నంజుండప్ప సార్తో కూడా ఏడెనిమిది సంవత్సరాలు కలిసి పనిచేసినాము. ఆ సార్ కూడా మంచోడే. ఆ సార్ ఉన్నంత వరకు నా బైక్ లోనే అప్ అండ్ డౌన్, అట్లా ఆఫీసుకు ఇంటికి. ఆ విధంగా ఏడెనిమిది సంవత్సరాలు గడిచిన తర్వాత మళ్ళీ ఈ సార్ వచ్చినాడు అన్నమాట.
చెప్పు.
సార్ తర్వాత thank you sir.
మీకు లైటింగ్ పడతాడా? మీరు అందరూ అడ్డం పడతారు. నుంచి అటు అటు నుంచి ఇటు తిరుగుతున్నారు. తీస్తాను తీస్తాను.
దండలు అట్లే ఉన్నామా?
దాంట్లో అట్లా ఉంది.
పది వీడియోలు ఇచ్చుకోరా కరేపా గ్రూప్.
దీపాలు చూడండి.
అవన్నీ మనం ఊరికే వరుస పోయినట్టు.
నీవెಲ್ಲ తీయండి.
నేను బా.
కుమార్, ఇంకొంచెం ముందుకు రా. ఆ, దగ్గర. ఆ, ఓకే.